పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న నానుడిని నిజం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్థాపించి తక్కువ కాలమే అయినప్పటికీ ఛాంబరుకు ఒక సొంత ఆఫీసును ఏర్పాటు చేసుకుని తన సమర్థతను, నిబద్ధతను చాటుకొని అభివృద్ధి పథం వైపు పరుగులు తీస్తుంది ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్. దీనికి కారణం తలమానికం లాంటి ముగ్గురు వ్యక్తులు ఛాంబరుకు అధ్యక్షులు కావడం. క్రమశిక్షణకు మారుపేరు. 60 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో నాటి నుంచి నేటి వరకు నెంబర్ 1 మెయింటెనెన్స్తో థియేటరును నడుపుతున్న నవరంగ్ థియేటర్ అధినేత రాజా వాసిరెడ్డి భూపాల్ ప్రసాద్ గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా, ఎన్నో సంస్థలలో అధ్యక్షులుగా పనిచేసిన అనుభవము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్ర పరిశ్రమను బలోపేతం చేయాలన్న సంకల్పం కలిగిన మధు ఫిల్మ్ స్టూడియోస్ మరియు యాపీ రిసార్ట్స్ అధినేత అంబటి మధుమోహన్ కృష్ణ గారు రెండవ అధ్యక్షులుగా, చిత్ర పరిశ్రమలోని అన్ని రంగాల పట్ల అవగాహన కలిగి దేశం గర్వించదగ్గ సినిమాలను ప్రేక్షకులకు అందించి తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్న మెగా నిర్మాత ఏఎం రత్నం గారు ప్రస్తుత అధ్యక్షులుగా ఉండటమే. వీరికి తోడు ఛాంబర్ స్థాపించినప్పటి నుంచి నేటి వరకు ప్రధాన కార్యదర్శిగా అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అహర్నిశలు చిత్తశుద్ధితో పనిచేస్తున్న జేవి మోహన్ గౌడ్ సేవలు మరో కారణం. అంతేకాక అధ్యక్ష కార్యదర్శులకు అండదండగా ఉంటూ ఛాంబర్ అభివృద్ధికి పాటుపడుతున్న విజయవర్మ పాకలపాటి, మంతా శ్రీనివాస్, చిట్యాల లక్ష్మీ నరసింహం ఉపాధ్యక్షులుగా, జంగా చైతన్య, పులి రమణారెడ్డి, ఎన్ఎస్ మూర్తి సంయుక్త కార్యదర్శులుగా, ఎం శ్రీనాథరావు కోశాధికారిగా, PDR Prasadareddy, VV Ramanujam, Ravindra Gopala, Vinjamuri Madhu, Mittana Eswararao, Uppala Venkatrao, RVN Varaprasad, K Ravindranath Tagore Babu, Mirza Abid Hussain, Kolla Srinivas మేనగ శ్రీనివాస్, బి హనుమంతరావు లాంటి వారు ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా ఉండటం ఇంకో కారణం. ఛాంబర్ స్థాపించిన మొదట్లోనే వరుసగా 2 సంవత్సరములు ఉగాది సినిమా పురస్కారాలు చేసి ఎందరో సినీ రాజకీయ ప్రముఖుల చేతుల మీదుగా మరెందరో సినీ కళాకారులకు, సాంకేతిక నిపుణులకు అవార్డులు ఇచ్చి సత్కరించి పలువురి ప్రశంసలు పొందిన ఘనత ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఇది. న్యూ టాలెంటెడ్ని ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతో షార్ట్ ఫిలిం పోటీలు నిర్వహించి, నిష్ణాతులను జ్యూరీగా నియమించి, నిష్పక్షపాతంగా వ్యవహరించి విజేతలకు విలువైన బహుమతులు అందజేయడం జరిగినది. దేశంలో ఎక్కడా లేని విధంగా మెంబర్లకు వృధా ఖర్చులు తగ్గించి సేవలు సులభతరం చేయాలన్న ఆలోచనతో జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించి సమర్థులైన వారిని కోఆర్డినేటర్లుగా నియమించి వారి ద్వారా సేవలందించే ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టిన ఘనత ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఇది. కోఆర్డినేటర్ల పనితీరును పర్యవేక్షించి వారితో ఇంకా మెరుగైన సేవలందించడం కోసం 26 జిల్లాల కోఆర్డినేటర్ల కమిటీ చైర్మన్గా సమర్థురాలైన డాక్టర్ మారం విజయలక్ష్మి గారిని నియమించడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి ఏ ఒక్కరి వల్లనో ఏ కొంతమంది వల్లనో సాధ్యపడదు. అందుకు అందరం ఒక్కటవ్వాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్ర పరిశ్రమను బలోపేతం చేయడానికి కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్తో మీ అందరూ చేతులు కలపండి. మా ఆలోచనలకు మద్దతు పలకండి. అప్పుడే మనము ఆశించిన చిత్ర పరిశ్రమ అభివృద్ధి సాధ్యపడుతుంది. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ ఆంధ్రప్రదేశ్ film chamber of commerce. AV editing by Valmiki studios.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.